హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మనకు 2 రోజుల పాటు సెలవులనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పుడెప్పుడు ఈ సెలవులు అనేది ఇచ్చారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యొక్క సెలవులు అనేది ఇవ్వడం జరిగింది, పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా అయితే నేను చూపిస్తాను. కాబట్టి మిస్ కాకుండా ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించిన శుభవార్త వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు సెలవులు అయితే వచ్చాయి. సో ఈ యొక్క సెలవులకు సంబంధించి ఎందుకు వచ్చాయి, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యొక్క సెలవులు అనేది ఇవ్వడం జరిగింది, దీనికి సంబంధించినటువంటి విత్ ప్రూఫ్ అయితే ఇప్పుడు మనం క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. సో ఇక్కడ మనం క్లారిటీగా చూసుకుంటే ఈ జిల్లాలలో రేపు సెలవు. ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో డిసెంబర్ 5వ తేదీన జరగనుంది. పోలింగ్ సందర్భంగా ఆయా జిల్లాలలో స్థానికంగా రేపు సెలవు ఇవ్వాలని సిఎస్ నీరబ్ కుమార్ జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. అవసరమైతే పోలింగ్ ముందు రోజున ఇవాళ కూడా సెలవు ఇవ్వాలని సూచించారు. ఓట్లు లెక్కింపు జరిపే 9వ తేదీన లెక్కింపు కేంద్రాలుగా ఉపయోగించుకునే కార్యాలయాలకు కూడా సెలవులు ప్రకటించడంపై కలెక్టర్లు నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో మొత్తంగా రేపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా డిసెంబర్ 5వ తారీఖున మనకైతే సెలవిస్తారు. అలాగే డిసెంబర్ 9వ తారీఖున ఈ యొక్క ఓట్లనైతే లెక్కింపు కార్యక్రమం అయితే ఉంటుంది కాబట్టి సో మనకు ఆ తేదీని కూడా సెలవు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు 2 రోజుల పాటు సెలవులు అయితే వచ్చాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ చూస్తూ ఉన్నట్టయితే ఏ చిన్న అప్డేట్స్ అయినా సరే మనకు స్టూడెంట్స్ సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా డైరెక్ట్గా మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. Thank you for watching.